మంగళగిరి తెనాలి రాష్ట్ర రహదారి మనం చూస్తున్నాం. ఇప్పటికీ కూడా చిన్న రోడ్డుగానే మనకు కనిపిస్తుంది. ఏదైనా సరే ఈ రోడ్డుకి మోక్షం కలిగిందనే చెప్పవచ్చు. తెనాలి నారాకోడూరు, మంగళగిరి తెనాలి ఈ రోడ్లు పీపీ విధానం ద్వారా, అంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో 4 రోడ్లుగా విస్తరణ చేస్తారు. అంటే 4 వరుసలుగా ఈ రోడ్డుని వెడల్పు చేస్తారు. ఈ దిశగా 800 కోట్ల రూపాయలు దీనికి పునర్నిర్మాణ పనులకి కేటాయించారు పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ దిశగా దీనికి సంబంధించిన శిలాఫలకాన్ని ఇటీవల తెనాలిలో ఆవిష్కరించారన్నమాట. ఈ కార్యక్రమంలో తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ రాధికా గారు కూడా పాల్గొన్నారు. ఏదైనా సరే గతంలో చాలా ప్రమాదాలు జరిగాయి. ఇటీవల కాలంలో కొన్ని మరమ్మతులు చేసి తారు రోడ్డు వేసి రోడ్డుని తాత్కాలిక పనులు చేశారు. అయితే ఈ రోడ్డుని 4 రోడ్లుగా వెడల్పు చేస్తారన్నమాట, విస్తరణ చేస్తారు. విస్తరణ చేస్తే ఈ ప్రాంతం నుంచి తెనాలి విజయవాడ లైన్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్తున్నారు. గతంలో ఈ లైన్లో చాలా ప్రమాదాలు జరిగాయి. అయితే గత 5 సంవత్సరాల నుంచి గతుకుల రోడ్డుగా ఈ రోడ్డు మనం చూసామన్నమాట. ఇటీవల కాలంలో దీనికి మరమ్మతులు చేయించారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ రోడ్డుని విస్తరణ చేసినట్లయితే సకాలంలో గమ్యస్థానానికి చేరుకోవచ్చని చెప్తున్నారు. ఈ దిశగా తెనాలి నారాకోడూరు గుంటూరు లైన్లో, అదేవిధంగా తెనాలి విజయవాడ మంగళగిరి లైన్లో అభివృద్ధి పనులకి నిధులు మంజూరు చేశారు. త్వరలో ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇందుకు పునర్నిర్మాణ పనులు సందర్భంగా తెనాలిలో శిలాఫలకాన్ని ఆవిష్కరించారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా భవిష్యత్తులో మరింత అభివృద్ధి దిశగా ఈ ప్రాంతం అభివృద్ధి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఆయన చెప్తున్నారు. ఏదైనా సరే రోడ్లు అభివృద్ధి చెందితేనే, రవాణా రాకపోకలు సక్రమంగా ఉంటేనే చాలా ఉపయోగకరంగా ఉంటుందని ప్రజలు కూడా హర్షిస్తారని చెప్తున్నారు. దీనికి ప్రజలు కూడా సహకారం అందించాలని కూడా మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఇదే విధంగా తెనాలి నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు చేపట్టామని కూడా చెప్తున్నారు. అంగలకుదురు రోడ్డు, అదేవిధంగా గుంటూరు హనుమానపాలెం రోడ్డు, ఈ విధంగా రోడ్లను కూడా అభివృద్ధి చేస్తున్నాం, ఆధునీకరణ చేస్తున్నామని మనోహర్ గారు తెలియజేస్తున్నారు. దుగ్గిరాల సమీపంలో ఫ్లైఓవర్ వంతెన కూడా ఒకటి ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. చిన్న చిన్న వంతెనలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ పనులన్నీ త్వరలో అంటే వచ్చే నెలలో ప్రారంభిస్తామని చెప్తున్నారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలు డిపిఆర్ సిద్ధం చేశారు, సర్వే కూడా పూర్తి చేశారు. ఎక్కడ ఆర్ఓబి నిర్మాణం చేయాలి, ఎక్కడ రోడ్డు విశాలం చేయాలి, ఇవి కూడా కొలతలు కూడా కొలిసేశారు. పనులన్నీ పరిశీలన చేశారు కాబట్టి ఇక పనులకే శ్రీకారం చుట్టాలన్నమాట. డిపిఆర్ సిద్ధం చేశారు, ప్రభుత్వ ఆమోదం కూడా పొందింది కాబట్టి ఇక వెంటనే పనులు ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ రోడ్డు వెడల్పు చేసినట్లయితే ఈ ప్రాంతం నుంచి వెళ్ళే బాటసార్లు కానీ వాహనదారులు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే తెనాలి విజయవాడ నిత్యం రాకపోకలు వేలాది వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఈ రోడ్డు చాలా ఇరుకుగా ఉండటం వల్ల గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగాయి. అలాంటి ప్రమాదాలు జరగకుండా 4 వరుసలుగా అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో చాలామంది చెప్తున్నారన్నమాట. మనం వడ్లపూడి ప్రాంతంలో చూస్తున్నాం. వడ్లపూడి, ఇది వడ్లపూడి శివాలయం సెంటర్లో మనం చూస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి రోడ్డు మొత్తం దాదాపు చాలా చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఒక బస్సు వస్తే మరొక బస్సు ఆగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దుగ్గిరాల్లో కూడా ఈ రోడ్డు చిన్నగా ఉంది. టోటల్గా మొత్తం మీద మంగళగిరి నుంచి తెనాలి దాకా రోడ్డు ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ ఈ రోడ్డుని విస్తరణ చేయాలనే ఆలోచన చాలామందికి రాలేదని, ఇది నాదెండ్ల మనోహర్ గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఎంతో హర్షణీయమని ఇక్కడ రైతులు ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు వడ్లపూడిలో. ఏదైనా సరే కూటమి ప్రభుత్వం వచ్చాక రోడ్ల నిర్మాణం మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారని, ఈ దిశగా మరింత రాకపోకలు సాగించే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ రోడ్లు మార్చాలని, తీర్చిదిద్దాలని కూడా ప్రజలు చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైనా త్వరితగతిన ఈ రోడ్డుని విస్తరణ చేసినట్లయితే సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమీపంలోనే రైల్వే స్టేషన్ కూడా ఉంది కాబట్టి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయి. ఏదైనా సరే విజయవాడ మద్రాసు లైన్లో వడ్లపూడి ఉంది కాబట్టి ఈ దిశగా తెనాలి వరకు ఈ రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారనమాట. విజయవాడ నుంచి తెనాలి వరకు మూడవ లైను నిర్మాణం కూడా చేస్తున్నారు. ఆ ఏర్పాట్లు కూడా పూర్తిగా వస్తున్నాయి. ఇటువైపుగా ఈ రోడ్డుని వెడల్పు చేసినట్లయితే ఈ ప్రాంతంలో ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. చాలా ఇబ్బందులు పడ్డాము, రోడ్డు విస్తరణ చేస్తే ఎంతో సంతోషంగా ఉంటుందని చాలామంది ప్రజలు చెప్తున్నారు. మంగళగిరి నుంచి తెనాలి రాష్ట్ర రహదారి అన్నమాట ఇది. ఇక్కడ నుంచి తెనాలి బస్ స్టాప్ దాకా, తెనాలి బస్ స్టేషన్ దాకా ఈ లైను విస్తరణ చేస్తారు. విస్తరణ లేకపోవడం వల్ల ఎన్నో ప్రమాదాలు జరిగాయని ఈ ప్రాంతంలో చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ దిశగా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ రోడ్ల నిర్మాణం మీద శ్రద్ధ చూపుతున్నారని చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన నిర్మాణ పనులు ప్రారంభించాలని కూడా చెప్తున్నారన్నమాట. మనోహర్ గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ నిర్మాణం త్వరితగతిన ప్రారంభించాలని చెప్తున్నారు. ఈ విస్తరణ కార్యక్రమం చేపట్టినట్లయితే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఇటీవల ఇక్కడ సర్వే కూడా చేశారు. ఎక్కడ ఆర్ఓబి నిర్మించాలి, ఎక్కడ విస్తరణ చేయాలి, ఎక్కడ ప్రభుత్వ స్థలం ఏంటనే విషయాన్ని గురించి పరిశీలన చేశారు. డిపిఆర్ సిద్ధం చేశారు. ఇక పనులకి శ్రీకారం చుట్టడమే ఆలస్యం అని చెప్తున్నారు. మంగళగిరి తెనాలి రోడ్డు రాష్ట్ర రహదారి మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా, విస్తరణ దిశగా ఈ రోడ్డు మనం చూడవచ్చు అన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో రోడ్డు విస్తరణ జరిగినట్లయితే ఈ ప్రాంతం నుంచి విజయవాడ వెళ్ళాలన్నా సులభంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్స్ప్రెస్లు చాలా ఉన్నాయి ఇటు నుంచి తెనాలి మంగళగిరి రోడ్డు.